తాజాగా నిర్వహించిన కేకే సర్వేలో ఏడాది పాలన పూర్తయిన నేపథ్యంలో, అలాగే ప్రతిపక్షంలోకి ఏడాది పూర్తి చేసుకున్న వైసీపీ కూడా ప్రజల అభిప్రాయంలో కీలకంగా కోరుకున్నది ఒకటే, Jagan మళ్ళీ అసెంబ్లీకి వెళ్ళాలి, Jagan అసెంబ్లీలో కూర్చోవాలి, ప్రజల తరపున విపక్ష నేతగా, ప్రతిపక్ష నాయకుడిగా హోదా ఉన్నా లేకపోయినా తమకు అనవసరం, Jagan మళ్ళీ అసెంబ్లీలో కూర్చుంటే చూడాలనుంది, Jagan మళ్ళీ అసెంబ్లీకి రావాలి అని కోరుకుంటున్నారు ఎక్కువ మంది జనం అనేది ఆ సర్వేలో తేలింది. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారికి ఏమో తనకి ప్రతిపక్ష హోదా ఉంటేనే వెళ్తానని చెప్పి కోర్టుకు వెళ్ళారు, ప్రతిపక్ష హోదా ఇస్తేనే ఎక్కువ సమయం మాట్లాడేందుకు అవకాశం ఉంటుంది, లేదంటే మిగిలిన ఎమ్మెల్యేలాగే తాను ఒక ఎమ్మెల్యేగా మాత్రమే ఉండాల్సి వస్తుంది అనేది ఆయన వెర్షన్. కానీ జనాలకి అవన్నీ అనవసరం, జనాలకి అవన్నీ అనవసరం. ప్రతిపక్ష హోదా ఉంటే ఏంటి, ప్రతిపక్ష హోదా కాకపోతే ఏంటి, లేకపోతే ఏంటి? ప్రతిపక్ష హోదా లేకపోయినంత మాత్రాన Jagan కాకుండా పోతాడా? అభయారణ్యంలో ఉన్న పులే జనారణ్యంలో ఉన్న పులే, అంతే తప్ప జనంలోకి వచ్చినంత మాత్రాన పులి పిల్లైపోదు, అడవిలోకి వెళ్ళినంత మాత్రాన పిల్లి పులి అయిపోదు. Jagan కూడా అంతే. ఇది Jagan అభిమానుల దృష్టిలో వాళ్ళ మనసులో ఉండే మాట నేను చెప్తున్నా. వాళ్ళు ఏం చేస్తారు, Jagan ఎందుకు పోరాడలేడు, ఒంటరిగా ఉండి ఏ పార్టీతోనూ పొత్తు పెట్టుకోకుండా 151 స్థానాల్లో విజయం సాధించిన వ్యక్తి 2024 ఎన్నికలకు ముందు కూడా అదే ధైర్యంతో ఒంటరిగానే నేను బరిలోకి దిగుతాను, ఎవరితోనూ పొత్తు పెట్టుకోనని బీజేపీ పార్టీ లాంటి పార్టీ కూడా పొత్తు కోసం వచ్చి అడిగినా సరే నేను పొత్తు పెట్టుకోనని నిరభ్యంతరంగా చెప్పేసిన Jagan, అంత సత్తా ఉన్న Jagan అసెంబ్లీలోకి వెళ్ళి కూర్చొని తన 11 మందితో, తనతో కలిపి 11 మంది ఎమ్మెల్యేలతో ఎందుకు ప్రజల తరపున మాట్లాడలేరు? ఎందుకు తనకిచ్చిన సమయాన్ని సద్వినియోగం చేసుకునే ప్రజల సమస్యల గురించి మాట్లాడలేరు? ఉన్న సమయాన్ని ఎందుకు వినియోగించుకోలేరు? ఇది ప్రజల మధ్యలో ఉన్న ఒక ఆలోచన. దానికి వైసీపీ దగ్గర రకరకాల కారణాలు ఉండొచ్చు, కానీ అసెంబ్లీకి వెళ్లకుండా ఉండడాన్ని మాత్రం ప్రజలు యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. ఖచ్చితంగా Jagan అసెంబ్లీకి వెళ్ళాలి అని కోరుకుంటున్నారు, అసెంబ్లీలో Jagan మాట్లాడాలి అని కోరుకుంటున్నారు. Jagan అసెంబ్లీకి వెళ్తే ఒక 11 స్థానాల్లో మాత్రమే గెలిచి 151 స్థానాల్లో ఒకప్పుడు అధికారంలో ఉండి ఓడిపోయిన మాజీ సీఎం, లేదంటే పులివెందుల ఎమ్మెల్యే, లేదంటే వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డికి, లేదంటే 40% ఓటు బ్యాంక్ ఉన్న ఒక పార్టీ అధ్యక్షుడికి సభలో ఎలాంటి మర్యాద ఇస్తారు? సభలో ఎలా ఆయన రిసీవ్ చేసుకుంటారు? లేదంటే సభలో ఆయన్ని ఎలా ర్యాగింగ్ చేస్తారు? లేదంటే సభలో కూడా ఆయన్ని ఎలా టార్చర్ పెడతారు? చూడాలనుకుంటున్నారు జనాలు.
అంత హింసించినా, అంత చిత్రవద చేసినా, అంత ర్యాగింగ్ చేసినా, అంత టార్చర్ చేసినా ఒకవేళ ఎలా నెగ్గుకు రాగలుగుతారు Jagan? అది కూడా చూడాలనుకుంటున్నారు. ఒక నాయకుడుగా ఆయన సత్తా ఏంటో బయట మాత్రమే కాదు సభలో కూడా చూపించాలి. చూపిస్తే మేము చూడాలనుకుంటున్నాం అనుకుంటున్నారు జనాలు. అందుకే సర్వేలో Jagan సభకు వెళ్ళాలని కోరుకుంటున్నాము అని అడుగుతున్నారు అందరూ. వెళ్తారా లేదా అనేది ఆయన ఇష్టం. కాకపోతే ఆయన ప్రజానాయకుడు, ప్రజల ఓట్లతో గెలిచిన నాయకుడు, ప్రజానాయకుడు కాబట్టి ప్రజల కోరిక మన్నిస్తారా లేదా, ప్రజల కోరిక మన్నించి ఆయన అసెంబ్లీలో అడుగు పెడతారా లేదా అనేది చూడాలి.